హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ మరియు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల సమస్యలపై మూడు కీలక అప్డేట్లు అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్లకు ఇది నిజంగా ఒక పెద్ద ఊరటండి. పెండింగ్లో ఉన్న బిల్లులకు సంబంధించి ముఖ్యంగా 707 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకి ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం శ్రీ భట్టి విక్రమార్క గారు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఉద్యోగ సంఘాలకు ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి నెల కూడా సుమారు 700 కోట్ల రూపాయల నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందండి. ఆ క్రమంలోనే వరుసగా 4 నెలలుగా ప్రజాప్రభుత్వం ఈ బకాయిలను చెల్లిస్తూ వస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ముఖ్యంగా ఏ బిల్లులు విడుదలయ్యాయి అనేది కూడా తెలుసుకుందామండి. వీటిలో ముఖ్యంగా గ్రాట్యుటీ, జీపీఎఫ్ సెటిల్మెంట్లు మరియు లీవ్ ఎన్హాన్స్మెంట్ అడ్వాన్స్లకు సంబంధించి బిల్లులు ఉన్నాయన్నమాట. ఉద్యోగులకు రావాల్సిన ప్రతి హామీని నిలబెడతామనే విధంగా ప్రభుత్వం ఈ కీలక జీవోను రిలీజ్ చేసినట్లు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. ఇక రెండవ అప్డేట్ వచ్చేసి ఉద్యోగుల భారీ కుంభకోణం అండి. 600 కోట్లు దుర్వినియోగం అయితే అయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో జరుగుతున్న ఒక భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. అసలు ఉద్యోగే లేడు, విధులు నిర్వహించడం లేదు, కానీ అతడి పేరు మీద బ్యాంక్ ఖాతా ఉంది. జీతం తీసుకునేందుకు వీలుగా నకిలీ రికార్డులు తయారవుతున్నాయండి. ప్రతి నెల ఖజానాకు తూట్లు పొడుస్తూ జీతం కూడా ఖాతాలో పడిపోతుంది. ఈ మోసం కేవలం ప్రైవేట్ కంపెనీల్లో కాదండి, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోనే జరుగుతోంది. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా వేలాది మంది పేరిట ఒక నెల 2 నెలలు కాదు, ఎన్నో ఏళ్ళుగా ఈ ప్రజాధనాన్ని దోచుకుంటూ ఉన్నారు. ఈ వ్యవహారాన్ని రాష్ట్ర ఆర్థిక శాఖ గుర్తించిందండి. ఈ విధంగా దాదాపు ఏడాదికి 600 కోట్లు పైగా ప్రజాధనం దుర్వినియోగం అయినట్లు తేలింది. ఇక ఈ కుంభకోణం ఎలా వెలుగులోకి వచ్చిందంటే, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే రెగ్యులర్ మరియు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ తాత్కాలిక ఉద్యోగులకు సంబంధించిన ఆధార్ కార్డు వివరాలను తప్పనిసరిగా ఇవ్వాలనే కొత్త నిబంధన పెట్టడం వల్లే ఈ భారీ కుంభకోణం వెలుగులోకి అయితే వచ్చిందండి. ఇక ఐఏఎస్ అధికారులు పర్యవేక్షించాల్సిన సివిల్ సప్లై శాఖలో ఐపీఎస్ అధికారులకి బాధ్యతలు కల్పించడం వెనుక ప్రభుత్వ ఉద్దేశం ఏమై ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఐపీఎస్ పర్యవేక్షణలో కూడా కోటి రూపాయల బకాయిలు పేరుకుపోవడం మరియు అక్రమాలు జరగడంపై ఆర్థిక శాఖ ఆందోళన వ్యక్తం చేసిందండి. ఇక మూడవ అప్డేట్ వచ్చేసి తెలంగాణ ఉద్యోగ సంఘాల డిమాండ్లు. తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని బలంగా డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోయేటువంటి ప్రజాపాలన సంబరాలు ఈ నెల 9వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సంబరాలకు ముందుగానే ఉద్యోగులకు ఇచ్చిన హామీలని వెంటనే అమలు చేయాలని జేఏసీ డిమాండ్ చేస్తుందండి. వాటిలో ముఖ్యంగా ప్రభుత్వం ప్రతి 6 నెలలకి ఒకసారి డిఏ విడుదల చేస్తామని హామీ ఇచ్చింది కాబట్టి అది అమలు కావడం లేదు. లిఖితపూర్వకంగా ఇచ్చిన 64 హామీల్లో భాగంగా జీవో నెంబర్ 78 ప్రకారం మంజూరైన పెండింగ్ డిఏను ప్రజాపాలన సంబరాలకు ముందే విడుదల చేయాలి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న అత్యంత ముఖ్యమైన సమస్య ఆరోగ్య కార్డు అమలు. మంత్రివర్గ ఉపసంఘం సానుకూల నిర్ణయం తీసుకున్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పలుమార్లు హామీ ఇచ్చినా క్షేత్రస్థాయిలో అమలు కావటం లేదండి. ఈహెచ్ఎస్ స్కీమ్ను వెంటనే అమలు చేసి వైద్య సేవలు అందించాలి. ఇక ఉద్యోగుల యొక్క పెండింగ్ బిల్లులను కూడా వెంటనే రిలీజ్ చేయాలి. 2010 సంవత్సరం కంటే ముందుగా నియమితులైన ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా టీఈటీ టెట్ అర్హత పరీక్ష నిబంధన నుంచి మినహాయింపు ఇవ్వాలి. జేఏసీ అధ్యక్షుడు మార్గం జగదీశ్వరరావు మరియు జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను ఈ నెల 9వ తేదీ కంటే ముందుగానే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని చాలా గట్టిగా డిమాండ్ చేశారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్లు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని ముఖ్యంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.